నిన్న ఈరోజు మేనిఫెస్టో ప్రకటించారు. నిన్న సీఎం కూడా అక్కడ మాట్లాడినటువంటి
ఢిల్లీ ఎన్నికలు ఖచ్చితంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ రాబోయేటటువంటి ఎన్నికల్లో ఘన విజయాన్ని సాధించబోతుంది. ఏ విధంగా అయితే మహారాష్ట్ర ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయం సాధించిందో అదే రకమైనటువంటి విజయం ఢిల్లీలో కూడా భారతీయ జనతా పార్టీ సాధించబోతుంది. ఇక కాంగ్రెస్ మేనిఫెస్టో విషయానికి వస్తే ప్రజలు భారతీయ జనతా పార్టీని విశ్వసిస్తారు. ఇచ్చిన ప్రతి ఒక్క మాటను నిలబెట్టుకున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఏ హామీనైనా సరే ఏదైనా హామీ ఇచ్చిండ్రు అంటే హామీ నిలబెట్టుకున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడితే ఇచ్చిన హామీలన్నింటినీ కూడా తుంగలో తొక్కి ప్రజలను మోసం చేసినటువంటి పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. ముఖ్యమంత్రి పోయి ఢిల్లీలో ఈడ మహారాష్ట్రలో హామీలు ఇచ్చినట్టే హర్యానాలో హామీలు ఇచ్చినట్టే మళ్ళీ పోయి ఆడ మాట్లాడుతున్నాడు ఆయన ఢిల్లీలో. సో మహారాష్ట్రలో ఏమైందో చూసినాం, హర్యానాలో ఏమైందో చూసినాం. ప్రజలు భారతీయ జనతా పార్టీని విశ్వసిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీని విశ్వసించడం లేదనేది స్పష్టమైంది ఇదివరకే. సో ఈరోజు అభివృద్ధి వైపు చూస్తూ ఉన్నారు, అదేవిధంగా ప్రభుత్వం యొక్క పరిపాలన తీరును చూస్తున్నారు. ఈరోజు ఢిల్లీలో కంప్లీట్గా కేజ్రీవాల్ యొక్క పరిపాలన పూర్తిగా ఫెయిల్ అయిపోయింది. అక్కడ ప్రజల్ని పూర్తిగా మోసం చేసినటువంటి పరిపాలన ఈరోజు ఢిల్లీ ప్రజలు ఫీల్ అవుతా ఉన్నారు. సో ఈరోజు వాళ్ళు మార్పు కోరుకుంటున్నారు. ఢిల్లీలో కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉంది, ఢిల్లీలో కూడా భారతీయ జనతా పార్టీ రావాలి, ఇక్కడ డెవలప్మెంట్ కావాలి. డెవలప్మెంట్లో కేజ్రీవాల్ అనుకున్న రకంగా డెవలప్మెంట్ చేయకుండా కేవలం మాటలతోనే ఆ సమయాన్నంతా కూడా వృధా చేసేటటువంటి విధంగా ఉంది. అవినీతిని పెద్ద ఎత్తున అవినీతిని కూపంలో కూరుకుపోయి అవినీతి ఆరోపణ ఎదుర్కొని జైలు కూడా పోయొచ్చిండు కేజ్రీవాల్ గారు. సో ఇవాళ ఇవన్నిటి కూడా భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ప్రజల లోపల విశ్వాసం కలగడానికి, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది అనడానికి ఆ యొక్క పరిపాలన తీరే హర్యానాలో గెలిపించింది, మళ్ళీ మహారాష్ట్రలో విజయాన్ని అందించి పెట్టింది. కాబట్టి ఈరోజు మళ్ళీ తెలంగాణ మళ్ళీ తెలంగాణ ముఖ్యమంత్రి పోయి ఢిల్లీలో తెలంగాణ పథకాల గురించి ఏం మాట్లాడినా కూడా ఢిల్లీ ప్రజలు విశ్వసించేటటువంటి పరిస్థితి లేదు.
ఢిల్లీ అంటే ఇక్కడ ఏవైతే అమలు చేస్తున్నామో అవి ఢిల్లీలో కూడా అమలు చేస్తాం, గెలిపించండి అని చెప్పేసి.
ఇంతకుముందు కూడా మహారాష్ట్రలో కూడా ఇదే మాట చెప్పిండు, మేము తెలంగాణలో ఇవన్నీ ఎక్కడ లేదు, దేశంలో ఎక్కడ లేనటువంటి పథకాలను మేము తెలంగాణలో అమలు చేస్తున్నాం. అన్ని అబద్ధమే, పచ్చి అబద్ధాలు చెప్పిండు. ఇక్కడ అమలు చేసింది ఏమీ లేదు, అమలు చేస్తున్నది కూడా ఏమీ లేదు, పచ్చి అబద్ధాలు మాట్లాడిండు. అంటే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అన్నాడు, ఇప్పటిదాకా అందరికీ అయ్యిందే లేదు. ఇంతవరకు రైతు బంధు, రైతు భరోసా అన్నారు, ఇప్పటిదాకా ఇచ్చిందే లేదు. రెండు వేల ఐదు వందలు మహిళకు అన్నారు, ఇప్పటిదాకా ఏ ఒక్క మహిళకు ఇచ్చింది లేదు. చదువుకునేటటువంటి విద్యార్థులకు, నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయలు నెలకు నిరుద్యోగ భృతి అన్నారు. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద మీటింగులు పెట్టి ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి అందరూ కూడా పెద్ద ప్రకటనలు చేసిన ఆ రోజు ప్రతి ఒక్క కార్యక్రమంలో. ఏది ఎక్కడ ఇప్పటిదాకా ఏది అమలు జరిగిందే లేదు. తెలంగాణ ప్రజలు పెద్ద ఎత్తున మోసపోయినటువంటి విషయాన్ని ఈరోజు తెలంగాణ ప్రజలు గ్రహించిండ్రు. అదేవిధంగా వీళ్ళు చెప్తున్నటువంటి మాటలన్నీ కూడా మోసం మాటలని మహారాష్ట్రలో కూడా స్పష్టమైంది, హర్యానాలో స్పష్టమైంది. వీళ్ళని విశ్వసించేటటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో లేదు. అదేవిధంగా రేపు ఢిల్లీలో కూడా లేదు. ఇంకా భారతీయ జనతా పార్టీ మీద అంటే వాళ్ళ భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ సమకాలీనంగా నిలబడలేకపోగా ఈరోజు ఏ విధంగా ఏ విధంగా మళ్ళీ ఒకసారి ఆ ప్రజల్ని మోసపుచ్చాలని బీజేపీ ఒకటి, బీఆర్ఎస్ ఒకటి, బీజేపీ బీఆర్ఎస్ ఒకటి, ఇంకా ఎంతకాలం ఈ పాట పాడి బతుకుతారు? ఇంకెంతకాలం ఇదే పాట పాడతారు? ఈ పాట మీరు మాడిన పాడిన పాట ఎలక్షన్లో పనికి వచ్చింది. మీరు కుర్చీ ఎక్కిండ్రు, ఆరు గ్యారంటీలు అందరూ కుర్చీ ఎక్కిండ్రు, ఇంకా కేసీఆర్ మీద కోపం వచ్చింది, ఓట్లు వేసిండ్రు. మీకు మీ గొప్పదనం ఏం లేదు దాంట్లో. చూసి ఓట్లు వేసిండ్రు అనుకోవద్దు. మీరు చేసినటువంటి అబద్ధ ప్రచారాలు, మీరు ఇచ్చినటువంటి అబద్ధపు హామీలు, మోసం చేసిన తీరుకు ప్రజలు మోసపోయిండ్రు, మిమ్మల్ని కుర్చీలో కూర్చోబెట్టిండ్రు. తప్పిదారి మీరు కుర్చీలో కూర్చున్నారు అంతే తప్ప ఈడ ప్రజలు మీరేదో ఈరోజు అధికారంలోకి వచ్చినాక ఏదో చేస్తున్నారని ఈడ ఎవ్వరు సంతోషంగా లేరు తెలంగాణలో.
కేటీఆర్ కూడా నిన్న ఈడీ విచారణకు హాజరయ్యాడు మేడం. అసలు ఏమీ
ఎదుర్కొంటున్నాడు కేటీఆర్. ఈ కార్ రేస్ విషయంలో ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. దాంట్లో విధానాలకు విరుద్ధంగా ఇక్కడి నుంచి డబ్బును విదేశాలకు పంపినటువంటి ఆరోపణలు దాంట్లో చాలా స్పష్టంగా ఎదుర్కొంటున్నాడు. దాని విషయంలో విచారణ ఈరోజు ఈడీ కావచ్చు, ఏసీబీ కావచ్చు, విచారణ జరుగుతుంది. దాంట్లో విచారణలో భాగంగా వారు ఏ ప్రశ్నలు వేసిండ్రు, వీరు ఏం సమాధానాలు చెప్పిండ్రు, బయట చెప్తున్న లోపల అడిగింది ఒకటేనా అని కూడా మనకి తెలియదు. లోపల ఏం అడిగిండ్రో బయట ఆయన వచ్చి ఏం చెప్తుండో మనకు తెలియదు కదా, అడిగిన వాళ్ళకి తెలుసు. చెప్పిన ఆయన బయట వచ్చి చెప్తున్నాడు, నిజంగా లోపల ఏం చెప్పిండ్రు అనే సంగతి వాస్తవంగా చెప్పకూడదు. కానీ వాళ్ళు వాళ్ళు ఏం అంటే అలా జరుగుతున్నది ఒకటి, చెప్తున్నది ఒకటి అయ్యి ఉండొచ్చు. సో ఈరోజు ఏదైనా ఆరోపణలు వచ్చినాయి, ఈరోజు విచారణ జరుగుతున్నది, అవినీతి జరిగిందనేటటువంటిది వాళ్ళ తెలంగాణ ప్రజలు ఈరోజు నమ్ముతున్నారా లేదనే దానికి విచారణలో ఆ విషయాలన్నీ కూడా బయటికి వస్తాయి.
ఉండేటువంటి ప్రాంతాలలో తెలంగాణ బీజేపీ, తెలంగాణ బీజేపీ అని ఆంధ్ర బీజేపీ.
ఖచ్చితంగా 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 ప్ర ప్రచార కార్యక్రమాల్లో పాల్గొ
బీజేపీ బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే, బీఆర్ఎస్ఎస్ అంటూ అంటున్నారు.
అయ్యా ఈ డైలాగ్ చెప్పి చెప్పి అలసిపోయిన వాళ్ళు. ఆ డైలాగ్ ఈ డైలాగ్ బీఆర్ఎస్ బీజేపీ ఒకటే, బీఆర్ఎస్ బీజేపీ ఎన్నికల ముందు ఒకటే ఒర్లి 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 వాళ్ళ నాలుక కూడా పాపం ఇదైపోయిండొచ్చు.
బీఆర్ఎస్ఎస్గా మారిపోయారు.
దాంట్లో సక్సెస్ అయినామని చెప్పేసి ఇంకా అదే ప్రజలకంతా అర్థమైంది. ఇప్పుడు ప్రజలకు అర్థమైంది బీఆర్.